ఈ నెల ఇరవై తొమ్మిదిన పాలిటెక్నిక్ కాలేజీ గ్రౌండ్ కంటేశ్వర్ నిజామాబాద్ లో జరి జాతీయ పసు బోర్డు కేంద్ర కార్యాలయం మాజీ జిల్లా అధ్యక్షులు మొరపల్లి పార్టీ ఆఫీస్ లో ఆహ్వాన పత్రం ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళ సహకారం జాతీయ పసుపు కార్యాలయానికి శ్రీకారం చుట్టినటువంటిదని ధర్మపురి అరవింద్ కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా ఇందూర్లో జాతీయ పసుపు కేంద్ర కార్యాలయం ప్రారంభోత్సవాన్ని నిర్వహించనున్నారని అలాగే పెద్ద బహిరంగ సభ కూడా నిర్వహించుకోవడం జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు నెరవేర్చిన ఇందూరు పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ కు జగిత్యాల జిల్లా తరఫున ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు ఈరోజు ఆహ్వాన రైతాంగంలో ఉన్న ఆహ్వాన పత్రాన్ని మనం రిలీజ్ చేసుకున్నాం ఈ ఆహ్వాన పత్రాలు రాబోయే ఇరవై తొమ్మిదో తారీఖు నిజామాబాద్ లో ప్రియతమ నాయకులు అమిత్ షా గారు కేంద్ర హోంశాఖ మంత్రులు పసుపు ఆఫీస్ ఇనాగ్రేషన్ చేయబోతున్నారు దాని సందర్భంగా పెద్ద బహిరంగ సభ బ్రహ్మాండమైన బహిరంగ సభను కూడా పెట్టడం జరిగింది అందులో భాగంగానే రైతన్నలకు ప్రత్యేకంగా ప్రతి గ్రామానికి వెళ్ళి రైతులను ఆహ్వానించాలని ఆహ్వాన పత్రాన్ని తీసుకొని ఈరోజు ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళబోతున్నాం మన కార్యకర్త సోదరులు మండలాధ్యక్షులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాష్ట్ర ఆఫీసు బీరస్ జిల్లా ఆఫీసు బీరస్ అందరూ కలిసి పెద్ద ఎత్తున గ్రామాలకు వెళ్ళి ఆహ్వానించడానికి రైతులను ఆహ్వానించడానికి బయలుదేరుతూ ఉన్నాం ఇందులో భాగంగానే ఇక్కడ కూడా రైతులను ఒక విజ్ఞప్తి చేస్తున్నాం పాతికే వ్యక్తులుగా ఎందుకంటే దశాబ్దాల కళ నెరవేర్చిన మన ప్రియతమ నాయకులు నిజామాబాదు ముద్దుబిడ్డ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరంజన్న గారికి జిల్లా తరఫు వారికి ప్రత్యేక ధన్యవాదాలు ఉద్యోగాలు తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే నలభై సంవత్సరాల నుంచి రైతన్న పోరాటం చేస్తూ ఉన్నారు పసుపు రావాలి పసుపుపోటు రావాలి ఎందుకంటే మన ఈ నిజామాబాద్ పార్లమెంట్లోనే అత్యధికంగా పసుపును పండించే రైతన్నల కోరిక ఆ రైతన్నల కోరికను నెరవేర్చి బాగా ఆ రోజు ఎన్నికల వాగ్దానం చేసి వాళ్ళు పేపర్ మీద రాసిచ్చి ఇవాళ సాధించి పెద్దలు అమిత్ షా గారి ఆధ్వర్యంలో కూడా అధ్యక్షతన పసుపు చేసుకోబోతున్నాం దానికి ద్వారా విజ్ఞప్తి చేసేది అందరూ కూడా పెద్ద ఎత్తున నిజామాబాద్ పథకానికి ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఒకటిన్నర ప్రాంతానికి వారికి అక్కడికి తరలి రావాల్సింది విజ్ఞప్తి కంఠేశ్వర్ పా కళాశాలలో పెద్ద బహిరంగ సభ కాదు అనుగుణు దయచేసి పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలు కానివ్వండి రైతులు కానివ్వండి కర్షకులు అందరూ పెద్ద ఎత్తున జిల్లా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకంటే సాధించడం ఆశామాషయం ఎందుకంటే ఒక దాదాపు ఒక ఐదు సంవత్సరాలు ఎక్కడి మెట్టు లేరు తిరిగిన ఆఫీస్ లేదు పెద్ద అభివృద్ధి తిరిగి తిరిగి లాస్ట్ లో దాన్ని సాధించుకుని రావడం జరిగింది ఇలా ఈ విజయం రైతుల విజయం ఎందుకంటే పసుపు తెస్తా అని ఎంతో మంది మాటలు చెప్పారు గతంలో మేము పసు పోటీ అని కొంతమంది చెప్పారు కొంతమంది ఇక్కడ షుగర్ ట్రాక్ చేస్తాం లేకుంటే మేము అని చెప్పారు అలాంటి నాయకులు ఈరోజు బుద్ధి తెచ్చుకోవాల్సి అవసరం ఉంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక మాట ఇస్తే ఆ మాట నిలబడి ఉన్న వ్యక్తులు ఈరోజు మనం సాధించుకున్నాం ఫస్ట్ పోటీ అందుకొరకే మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను రైతులు పెద్ద ఎత్తున తల్లి రావాల్సిందిగా పాలిటెక్ కళాశాల కళాశాల మైదానంలో పెద్ద బహిరంగ సభ ఇదే విధంగా పెద్దలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కూడా మరొకసారి జిల్లా పార్టీ తరఫున రైతుల తరఫున పసుపు రైతుల తరఫున వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ భారత మాతా శ్రీ